తెలంగాణ Congress లో ఫిరోజ్ ఖాన్ ప్రకంపనలు రేగుతున్నాయి. కాంగ్రెస్ ఎంఐఎంతో దోస్తీకి సిద్ధమవుతోందన్న ఆయన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు తీవ్ర కలకలం రేపుతున్నాయి. అది తన వ్యక్తిగత అభిప్రాయం అంటూ TV9 తో చెప్పారు ఫిరోజ్. ముందు రోజు హైకమాండ్ ఆదేశాలంటూ మాట్లాడిన ఫిరోజ్ ఖాన్ అసద్ పై కోపమున్నా కూడా పార్టీ ఆదేశిస్తే సాయం చేస్తాను అన్నారు. బీఆర్ఎస్ ని అంతం చేయడమే తమ టార్గెట్ అంటూ సంచలన కామెంట్స్ చేశారు ఫిరోజ్. ఎన్నికల తర్వాత అసద్ పై మాత్రం తన పోరాటం కొనసాగుతుంది అంటున్నారు ఫిరోజ్ ఖాన్. అసద్ గెలుపు కోసం పనిచేయాలని పార్టీ ఆదేశించిందని ఫిరోజ్ ఖాన్ మాట్లాడిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. పార్టీ ఆదేశాలు కూడా ఉన్నాయని నిన్న చెప్పిన ఆయన ఇవాళ మాత్రం ఆయన అలాంటిదేమీ లేదు అంటూ చెప్పుకొచ్చారు. జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే దోస్తీ ఉందనిపించి ఆ మాట అన్నట్లుగా చెప్పారు.
ఇప్పుడు గట్టిగా అసదుద్దీన్తో ఫైట్ కావాలి, ఎంఐఎంతో కావాలి అంటే ఫిరోజ్ ఖాన్కి పెడతారు, లేకుంటే ఏదైనా అండర్స్టాండింగ్ అవుతుంది అంటే వేరే వాళ్ళకు పెడతారు. ఇది ఒక సింపుల్ లాజిక్. దీని వెనక ఒక 3-4 డేస్లో డిసైడ్ అయిపోతుంది.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
సో నా లెక్క ప్రకారం హైకమాండ్ నుంచి ఇప్పుడు స్పెసిఫిక్ డైరెక్షన్ ఇప్పుడు దాకా రాలేదు. ఏదైనా నేను స్టేట్మెంట్ ఇచ్చినా అంటే నా పర్సనల్ హైకమాండ్ నుంచి అట్లా ఉంటాయి అని నాకు అర్థమవుతుంది. ఈ మొత్తం 3-4 మంత్స్ డెవలప్మెంట్ చూసుకొని ఎంఐఎంతో ఎట్లా మనం బిహేవ్ చేస్తున్నాం. ఫిరోజ్ ఖాన్కి ఇప్పుడు దాకా టికెట్ డిక్లేర్ కావాలి, టికెట్ డిక్లేర్ కాలేదు. సో నా పర్సనల్ ఫీలింగ్ ఏమని ఉన్నది అంటే ఏదో అండర్స్టాండింగ్ అవుతుంది కాబట్టి ఫిరోజ్ ఖాన్కి ఇస్తలేరు. హైకమాండ్ ఏం చేస్తే అది చేస్తా. నేను ఒక disciplined worker. High command Revanth Reddy నా కెప్టెన్, నా కమాండర్. ఆయన ఏం చెప్తే అది చేస్తా. నో బీ టీమ్ మేము చెప్పినాం, అది వాస్తవం. ఇప్పుడు లార్జర్ ఇంట్రెస్ట్ ఆఫ్ the స్టేట్లో ఏం చేయాలి అది చేస్తాం. మా టార్గెట్ బీఆర్ఎస్కి ఫినిష్ కావాలి. మా fight is with BJP. So larger ఇంట్రెస్ట్లో everything is fair in love and వార్లో ఒకవేళ ఎంఐఎంతో పోవాలి అని డిసైడ్ అయితే 100% పోతాం, వాళ్ళకు ఫినిష్ చేస్తాం. ఇది హైకమాండ్ స్పెసిఫిక్ ఏం డైరెక్షన్ ఇవ్వలేదు, ఇది నా సొంత స్టేట్.